అవని ఏమో వాళ్ళనైతే చూసుకున్న వాళ్ళ దగ్గరికి అయితే వచ్చి, ఈరోజు నాకు జాబ్ వచ్చిన కారణంగా మీకైతే స్వీట్స్ తీసుకొచ్చానని చెప్పేసి అయితే చాలా సంతోషంగా తెచ్చి ఇస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళిద్దరు కూడా చాలా ముఖం అయితే ఇలా పెట్టుకొని, నీ భర్త నీకు విడాకులు పంపించారు అని చెప్పేసి అయితే ఆవిడేమో చెప్తూ ఉంటుందన్నమాట. ఒక్కసారిగా నాకు విడాకులు పంపించడం ఏంటని చెప్పేసి అయితే చేతిలో ఉన్న లడ్డూ బాక్స్ అంతా కూడా కింద పడేస్తూ ఉంటుందన్నమాట. అవని ఏమో ఏంటి చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఏంటి మా ఆయన నాకు విడాకులు పంపించడం దేనికి పంపించారు అని చెప్పేసి అయితే అక్కడి నుంచి అది పడేసిన స్వీట్ బాక్స్ పడేసి వెంటనే ఆ విడాకుల పత్రాలు పట్టుకొని ఆటోతోనైతే వచ్చిందనమాట వీళ్ళ ఇంటికైతే. వీళ్ళ ఇంటికి వచ్చి లోపలికైతే వచ్చేసరికి ఇద్దరు ఆడవాళ్ళు అయితే ఉన్నారనమాట. ఉంటుంటే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య పార్వతమ్మ ఏమో చాలా కళ్ళెర్ర చేసి చూస్తూ ఉంటుందన్నమాట. ఏం మొహం పెట్టుకొని ఇంటికి వచ్చావని చెప్పేసి అయితే, అసలు నాకెందుకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు, ఇప్పుడు నేను తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అవని ఏమో నిలదీస్తూ ఉంటుందన్నమాట. నా కొడుకు జీవితం బాగుపడాలి అని అంటే నువ్వు విడాకులు ఇవ్వాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న అవని ఏమో ఈ విడాకులు నేను ఎందుకు ఇవ్వాలి ఇవ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. నువ్వు కానీ ఈ విడాకులు ఇవ్వకపోతే బాగోదు అని చెప్పేసి అయితే పార్వతమ్మ అంటూ ఉంటుంటే అవని ఏమో నోటుకొచ్చిన మాటలేవో తిట్టిందనమాట. అవి సైలెంట్ మోడ్లోనే అందరికీ తిడితే ఒక్కసారిగా పార్వతమ్మకైతే చాలా కోపం అయితే వచ్చిందనమాట. ఇంట్లో అందరూ కూడా చూస్తూ ఉన్నారనమాట. ఇంకా ఆ మాటలు అనేసి వాళ్ళ నాన్న నానమ్మ కూడా ఉందన్నమాట అక్కడ. విడాకుల పత్రాలు పట్టుకుని రిటర్న్ అయితే వెళ్ళిపోతుంది. If you like this video please like, share, subscribe.